ఆయన భార్య పదవులు అనుభవించి ఈ రోజు మన పార్టీకి వెన్నుపోటు పొడిచి, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు వెన్నుపోటు పొడిచి ఎనిమిది కోట్ల రూపాయలకు అమ్ముడు పోయినటువంటి వ్యక్తి ఈ యొక్క మెట్టుకూరు చిరంజీవి రెడ్డి. ప్రతి ఎన్నికలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తే ప్రతి ఎన్నికలకు పార్టీ మారేటటువంటి వ్యక్తి, ప్రతి ఎన్నికలకు డబ్బులు తీసుకొని పార్టీ మారేటటువంటి వ్యక్తి ఈ యొక్క చిరంజీవి. అసలు ఆ పేరు చిరంజీవి అని ఎలా పెట్టుకున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. అటువంటి వ్యక్తులు సమాజానికి చీడ పురుగులు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఇదే సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా, చిరంజీవి రెడ్డికి మన పార్టీలో నో డోర్లు శాశ్వతంగా మూసుకుపోయినాయి. భవిష్యత్తులో ఇక మీదట చిరంజీవి రెడ్డికి మన పార్టీలో మన స్థానం లేదు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటున్నాను. మనకు కావాల్సింది మీలాంటి మంచి మనుషులు, మంచి మనసున్న మనుషులు. ఖచ్చితంగా చిరంజీవి మాత్రం కాదు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా.